హాయ్ అండి, మేము దర్శనానికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మనము బంతిపోషమ్మకి బోనం చేయాలి కదండి. అలాగే బోనం చేసి ఇక్కడ మల్లన్నకి జోట బోనం అంటే రెండు బోనాలు చేస్తామండి మా సైడు. రెండు బోనములు చేసి అలాగే అక్కడ పైన రెండు కూడా రెండు బొట్లు పెట్టాలండి. పెట్టి మనము బోనం కుండని మొత్తం పుదించుకోవాలండి. పుదించుకున్న తర్వాత మనము ఒక బ్లౌజ్ పీసు, రెండు టవాళ్ళు, పోక, ఖర్జూర, కుడకలు కూడా పెట్టుకోవాలండి వాయనంగా. అలాగే మనం మంగళహారతి కూడా పెట్టుకొని మనము దీపం వెలిగించుకోవాలి. బోనంని రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాత మనము బోనం మీద ఒక కొబ్బరికాయ కొట్టి బోనం ఎత్తుకొని వెళ్ళాలండి. మేము బోనం ఎత్తుకొని ఎత్తుకొని బోనం దగ్గర నుండి అక్కడ రేగి చెట్టు ఉంటుందండి, అక్కడికి వెళ్ళి మనం అక్కడ మొక్కు తీర్చుకోవాలండి. అక్కడ పట్నాలు వేసుకోవాలి అనుకునే వాళ్ళు అక్కడ పట్నాలు వేసుకుంటారు. అక్కడ అయ్యగారు అంటే అక్కడ పట్నాలు ఎవరైతే ఇస్తారో వాళ్ళు ఉంటారండి. మనం పట్నానికి సంబంధించినవి కుంకుమ, పసుపు, పచ్చపిండి, తెల్లపిండి కూడా తీసుకెళ్ళాలండి. అందరూ హ్యాపీగా ఉండాలండి. నా సబ్స్క్రైబర్కి ఎలాంటి కష్టాలు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ మల్లన్న దేవుడిని అందరూ చల్లగా ఉండాలి. బాయ్ అండి. మరి ఇంకొక వీడియోతో మీ ముందుంటాను.